అయితే ఇప్పుడు మనం ఊళ్ళో ఎక్కువ చెప్పుకుంటా ఉంటాము. మర్రి చెట్టులకి, చింత చెట్లకి ఎక్కువ ఆత్మలు దానికే ప్రభావితం అవుతాయి. అక్కడే ఎక్కువ తిరుగుతాయి. నైట్ పూట్ల ఊళ్ళో ఊగుతా ఉంటాయి. అవి ఏంటి అసలు దానికి?
marri chettu చింత చెట్లు అంటే చింత చెట్టు వచ్చి ఇక్కడ ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది.
ఓకే.
అన్ని చెట్లు ఆక్సిజన్ రిలీజ్ చేసి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటాయి.
హ్మ్.
కాబట్టి చింత చెట్టు కింద పడుకోకూడదు.
హ్మ్.
ఎక్కడైతే ఆక్సిజన్ లెవెల్ తక్కువ ఉంటుందో అక్కడ వర్చువల్ ఎనర్జీ ఈజీగా ఉండగలుగుతుంది.
హ్మ్.
అందుకే చింత చెట్టు కింద దెయ్యాలు ఉంటాయి, దానిలో చీరలు కొట్టడము, దాని కింద పడుకోకూడదు, దయ్యాలు తొక్కేస్తాయి, ఇన్ని చెప్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
చింత కట్ట అప్పటికప్పుడే నరికి దాన్ని వెలిగిస్తే అట్టే మండుకునేస్తుంది.
ఓకే.
ఎందుకంటే అది కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేసే చెట్టు.
అవును.
ఆక్సిజన్ పీల్చుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ పీల్చుతుంది. అన్ని చెట్లు ఆక్సిజన్ వదులుతాయి, కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటాయి.
హ్మ్.
మన ప్రాణవాయువుని విడుదల చేస్తాయి. మన ప్రాణవాయువుని ఇది ఇలాగేస్తుంది,
హుహు. ఓకే.
కార్బన్ డైఆక్సైడ్ని వదులుతుంది.
హ్మ్.
ఆ చెట్టుకు అంటే ఒక విధంగా నెగటివ్గా ఉన్నటువంటి ఆరా ఉంటుంది.
హ్మ్.
అక్కడికి ఈజీగా నెగటివ్ పవర్ వస్తుంది, కన్వీనియంట్గా ఉంటుంది వాటికి.
హుహు. హ్మ్. హ్మ్.
అదేవిధంగా marri chettu అంటే ఒక దయ్యాలకే కాదు,
హ్మ్.
అతీతమైనటువంటి శక్తులు కూడా మర్రి చెట్టుకుంటాయి. మర్రి చెట్టుకున్న మహత్యాలు ఏ చెట్టుకు లేవు.
అవును.
ఆ marri chettu అనేది ఒకటి ఎవరైనా నాటితే వాళ్ళ అభివృద్ధి ఆ రోజు నుంచి ప్రారంభం అయిపోయినట్టే, అంతే.
హ్మ్. marri chettu నాటితే. హ్మ్.
అది పంచమహావృక్షాలు, అదొక చెట్టు.
హ్మ్.
5 చెట్లే మహావృక్షాలు: మర్రి, రావి, జమ్మి, ఉసిరి, బిల్వం.
హ్మ్. హ్మ్.
ఈ 5 పంచమహావృక్షాలు.
ఓకే.
ఎన్నో లక్షల కోట్ల మొక్కలు ఉన్నాయి. ఈ 5కి ఎందుకు పంచమహావృక్షాలు ఉన్నారు? ఈ 5 నాటినారంటే, అవి కాపాడారంటే అవి చెట్లు పెద్దవి కొద్దీ వీళ్ళు డెవలప్ అవుతారు, వీళ్ళ వంశం డెవలప్ అవుతుంది.
హుహు.
మర్రి చెట్లు కొన్ని వేల పక్షులు, పాములు, చీమలు, పురుగులు, దోమలు ఎన్ని కాపురాలు పెట్టుకుని సంతానం పెట్టుకుని హ్యాపీగా నివసిస్తాయి.
అవును.
మర్రి చెట్లు ఉన్న చోట భూకంపాలు రావు, భూగర్భ జలాలు పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఆ మర్రి చెట్టు కింద కూర్చొని చేసే జపాలు తపాలు 100 రోజులు మన ఇంట్లో కూర్చొని చేసే తపం 10 రోజులు చేస్తే పవర్ వచ్చేస్తుంది మర్రి చెట్టు కింద.
ఓకే. ఆహా!
అందుకే మంత్రాల మర్రి చెట్టు అంటారు. మర్రి చెట్టులో మంత్రాలు ఉండవు, దాని కింద మంత్రం సాధన చేస్తే మంత్రాలు బిన్న తొందరగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
కాస్మిక్ లెవెల్స్ ఎక్కువ.
ఓకే.
అందుకు దానికి దెయ్యాలు ఇష్టపడతాయి, దేవతలు ఇష్టపడతారు, యక్ష రాక్షసులు అందరూ ఇష్టపడతారు.
హ్మ్.
దాంట్లో మహత్యం ఉంది కాబట్టి.
అవును.
అంతేగాని మర్రి చెట్లు దెయ్యాలే ఉంటాయని ఏం లేదు.
హ్మ్.
marri chettu ఆకుల్లో విస్తరాకు కొట్టుకుని అన్నం తింటారు, ఎంత పవిత్రం. ఇప్పుడు దెయ్యాలు ఉంటే ఆకు తినకూడదు కదా.
అవును. తినవు.
ఆ ఊడలు అనేవి దానికి వేర్లు, అవి ఊగుతూ ఉంటే చూడడానికి భయంగా ఉంటుంది, జుట్టు వేసుకుని ఊగినట్టు ఉంటుంది.
హ్మ్. అవునవును.
ఆ ఊడలు, ఆ marri chettu వేర్లు అంటే ఎవరు marri chettu వేర్లు తయారు, ఆ ఊడలే వేర్లు. దాన్ని కత్తిరించుకొని వచ్చి మూలికలుగా తయారు చేస్తారు, తాయెత్తులు పెట్టి పిల్లలకు కడతారు.
అవును.
అది ఒక ప్రత్యేకమైన ఆదివారం అమావాస్య గ్రహణం సమయంలో తెస్తారు. పుష్యమి నక్షత్రం ఆదివారం, పుష్యమి నక్షత్రం గురువారము, ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రము, ఇట్లా కొన్ని పుష్యార్క యోగాలు, గురు పుష్యార్క యోగాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి సందర్భాల్లో సేకరించిన మూలికలు శక్తివంతంగా పనిచేస్తాయి.
ఆ! ఓకే.